2024 సంవత్సరంలో మొదటి నెలలో ఈ 15 రోజులు అమావాస్య అష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే mithuna rasi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు సక్రమంగా లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా mithuna rasi జాతకులే. mithuna rasi యొక్క అధిపతి బుధుడు. వీరికి అర్ధాష్టమ కేతు సంచార స్థితి ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందనక్కర్లేదు. మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, దూరపు చూపు, దూరపు ఆలోచన ఉన్నటువంటి వారందరికీ చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి. కనుక చిన్న చిన్న వాటికి దయచేసి ఆందోళన చెందకుండా నిత్యము వాటిని పర్యవేక్షణ చేసినట్లయితే ఐశ్వర్యానికి, ఆనందానికి స్వాగతం అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి, నూతనమైన పెట్టుబడులు, వ్యాపారాలు, బంగారు ఆభరణాలు, వస్తువులు, నూతన వస్త్రాలు, క్రయ విక్రయాలు ఆనందానికి కేంద్ర బిందువు అని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో రవికుజ సంచార స్థితి కరణం చేత కుజదోష ప్రభావం కారణం వలన ప్రేమికుల మధ్య సయోధ్య, నూతనమైన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటి ఒకసారి ఆలోచించజేయడము, ధర్మ మార్గాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని మీరు ఎంచుకున్నట్లయితే సర్వత్రా విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో శని సంచార స్థితి ఉండడం వల్ల ఉన్నదాంతో ఆనందపడుతూ ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు భార్యాభర్తల మధ్యతో స్నేహము, గురువులతో, తల్లిదండ్రులతో, సమాజంతో మమేకమైన పనులు చేసేటప్పుడు తప్పులు చేయకుండా సన్మార్గమైన మార్గాన్ని ఎంచుకోగలిగితే మీకన్నా అదృష్టవంతుడు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం, ధనపరమైన ధన ప్రవాహం మీ సొంతం కాబోతుంది. లాభస్థానంలో గురువు, దేవతల యొక్క ఆశీస్సులు, ధర్మ మార్గము, ఆధ్యాత్మికమైన సన్మార్గమే మీ విజయానికి తొలిమెట్టు అని చెప్పి గమనించాలి. కనుక ఈ అష్టమి రోజున, అమావాస్య రోజున ఈ mithuna rasi వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలి అన్నట్లయితే కళౌ వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించినట్లయితే, కాళభైరవ స్వామి వారికి మద్యాన్ని మీరు ఆహారంగా ఏర్పాటు చేసినట్లయితే అద్భుతమైన ఆనందం మీ సొంతం కాబోతుంది. చేతుల వృత్తుల వాళ్ళు, సేవా రంగాల వాళ్ళు, రాజకీయాలు, హోటల్ వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపార సంస్థల వారందరికీ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు చాలా సువర్ణ కాలము అని చెప్పి గమనించాలి.